వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, ఊహించని గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి, అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారు. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఫోన్ నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్ చాట్ చేశారు. సందర్భంగా పలు అంశాలపై ప్రస్తావించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్న ఆయన్ను కలుస్తానని రేవంత్ చెప్పుకొచ్చారు. గవర్నర్ ప్రసంగాన్ని రాలేదంటూ బీఆర్ఎస్ కేసీఆర్ ఏదైతే బాధ్యత అర్థమవుతుందని. రాష్ట్రంలో అధికారులు బదిలీ ప్రక్రియ కొనసాగుతుంది. ఎన్నికల నేపథ్యంలో ఈసీ మార్గదర్శకాలు అనుగుణంగా ప్రభుత్వం బదిలీ చేపడుతుంది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో 395 ఎంపీడీఓల స్థానచలనం కలిగింది. సొంత జిల్లాలో పనిచేస్తున్న వారితో పాటు మూడేళ్లుగా ఒకే చోట పనిచేస్తున్న వారికి బదిలీ చేయాలని, దీంతో పంచాయతీ కార్యదర్శి ఏదైతే శాఖలో ఉన్న 395 మంది ఎంపీడీఓల స్థానచలనం కలిగిందనమాట. సొంత జిల్లాలో పనిచేస్తున్న వారిని 132 మంది ఎంఆర్ఓలు బదిలీ కావడం జరిగింది. శనివారం రెవెన్యూ శాఖలో 132 బదిలీ, తహసీల్దార్ 32 మంది డిప్యూటీ కలెక్టర్లు ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వీరిలో 11 మంది పోస్టింగ్ ఇవ్వకుండా సర్కారు పెండింగ్లో ఉంచింది. అయితే కొంతకాలం వెయిటింగ్లో ఉన్న 13 మంది కొత్తగా పోస్టింగ్ ఇచ్చి మల్టీ జోన్ 1లో 69 మంది తహసీల్దార్గా బదిలీ చేసింది. ఏడాదిలో జూన్ 30 తర్వాత రిటైర్ కాబోతున్న మరో 15 మంది తహసీల్దార్లు, సూపరింటెండెంట్, డిఓల పదోన్నతులు కల్పిస్తూ ట్రాన్స్ఫర్ అయితే చేసింది. సో వీరందరికీ గుడ్ న్యూస్ అయితే అందించింది అన్నమాట.